శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారండి? మా ఇంట్లో పనులు అవుతున్నాయి. మధ్యలో అబ్బాయికి బాగుండకపోవడం వల్ల డిలే అయింది కదా, ఇంకా 2 డేస్ పైన పడుతుంది. అయితే అక్షయ తదియే కదా రేపు, అందరూ చక్కగా పూజ చేసుకోండి. బంగారం కొనుక్కున్న వాళ్ళు కొనుక్కోండి, కానీ బంగారం కొనుక్కోవాలని రూల్ ఏం లేదండి. బెల్లం తెచ్చుకోండి. బెల్లం బంగారంతో సమానం అంటారు పెద్దవాళ్ళు, విన్నారా మీరు? అది బంగారం పైగా ఇప్పుడు అసలు చాలా భయాలుగా కూడా ఉన్నాయి, ఏమీ బాగాలేదు రోజులు. అందుకని ఉన్న దాంతో సరిపెట్టుకుని చేయండి. తర్వాత ఎవరైనా ఉత్తమమైన బ్రాహ్మణుడికి మీకు తోచిన సహాయం చెయ్యండి. ధనం అనే కాదు, వాళ్ళకి ఏది అవసరమో అది. బ్రాహ్మణుడికనే కాదు, మీకు తెలిసిన వాళ్ళలో ఎవరికైనా సరే వాళ్ళకి ఏదైనా ఇబ్బంది పడుతుంటే మనకు తోచిన సహాయం చేస్తే ధన రూపంగానే కాదు, వస్తు రూపంగా అయి ఉండొచ్చు, బట్టల రూపంగా అయి ఉండొచ్చు, మీకు ఏ రూపంలో వీలైతే ఆ రూపంలో వాళ్ళ అవసరాన్ని బట్టి చేస్తే రేపు చేసిన దానం ఇంతకు పదింతలు అవుతుంది. ఉత్తప్పుడు చేసిన దానికి ఒక ఫలితమే వస్తే రేపు 10 రెట్ల ఫలితం వస్తుంది. అక్షయం అవుతుందన్నమాట. మనం చేసిన పుణ్యం అక్షయం అవుతుంది. అలాగే రేపు పాపం చేసినా అక్షయం అవుతుంది. అందుకని పాపాలు చేస్తామని కాదు, అసలు చెప్తున్నాను. ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే, ఎక్కువ పాపిష్టి వాళ్ళే కదండి ఉంటున్నారు, వాళ్ళ పాపాలు తొందరలో అంత వందాలని అనుకుంటున్నాను. ఈ మధ్య వైజాగ్ ఇన్సిడెంట్ అవన్నీ విన్నాక ఒక్కొక్కటి చాలా బాధ కలుగుతున్నాయండి. అసలు పెద్ద అయ్యాక ఎవ్వరూ ఒంటరిగా ఉండడం మంచిది కాదండి. పిల్లలు ఫారెన్లో ఉండి వాళ్ళ దగ్గర ఉండే వీలు లేకపోతే, డబ్బు ఎక్కువగా ఉంటే ఆ డబ్బుకు తగ్గ మంచి మంచి పెద్ద ఆశ్రమాలు ఉంటున్నాయి, అందులో చేరుకోండి. ఎవరి ధనాన్ని బట్టి ఆ సదుపాయాలతో ఉంటున్నాయి ఆశ్రమాలు. అలా అందరితో కలిసి ఉండండి, విడిగా ఉండద్దు. రోజులు ఏమీ బాగాలేదండి. దాన్ని బట్టి పెద్దవాళ్ళందరూ ఆలోచించుకుని ఉంటే మంచిది. వాళ్ళని అలా దారుణంగా కొంతమంది పాత కక్షలు అంటున్నారు, ఏమైనా దారుణమే కదా. జన సమూహంలో జనంతో ఉంటే మంచిది, విడిగా ఉండడం పెద్ద మంచిది కాదనిపిస్తుంది. మొన్న చెప్పాను, అన్ని దారుణాలే, తల్లిదండ్రుల్ని చంపేశాడు ఆస్తి కోసమని. సరే, పెహల్గాం సంగతి చెప్పక్కర్లేదు. దేశంలో ఎప్పుడు యుద్ధం వస్తుందో తెలియనట్టుగా ఉంది వాతావరణం. ఇవన్నీ రేపు అందరూ పూజ చేసుకునేటప్పుడు మన దేశం, మన సమాజం, మనుషుల్లో అందరూ బాగుండాలి, అందరిలోనూ మంచి మార్పు రావాలని అందరూ తప్పకుండా కోరుకోండి. అందరూ కోరేది ఎప్పుడూ ఎక్కువ తొందరగా ఫలితాన్ని ఇస్తుందని చెప్తాను కదా. అందరూ బాగుండాలి, మనము బాగుండాలి కదా. అదండి ఈ సంగతి. తర్వాత నేను విస్మై ఫుడ్లో చూసి చెప్పాను కదా, చట్నీ, క్యారెట్ మామిడికాయ చట్నీ చెప్పాను కదా. ఆ చట్నీ చాలా చాలా బాగుందండి. నాకు తొందరగా అంత నచ్చేయవు, అయితే చాలా బాగుంది.
అయితే చాలా బాగుంది, మీరందరూ కూడా ట్రై చేయండి. నోటికి చాలా హితవుగా రుచిగా ఉంది, లుక్ కూడా బాగుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఇంకేంటండి సంగతులు? మీరు మధ్య మధ్యలో వంట చూపిస్తూను అలా మాట్లాడుతున్నాను కదా, మీతో మాట్లాడట్లేదు ఎక్కువ ఈ పనుల వల్ల. కొంతమంది కూడా ఎక్కువ కలవట్లేదు, మెసేజ్లు కొంతమంది చేస్తున్నారు. మీ అందరినీ కూడా నేను మిస్ అవుతున్నాను. ఒక 3 రోజులు పోయిన తర్వాత ఇంకా మళ్ళీ రెగ్యులర్ అయిపోతాను, ఓకేనా? మీరందరూ రేపు నేను చెప్పినట్టు చక్కగా పూజ చేసుకుని తప్పకుండా తప్పనిసరిగా బెల్లం కొనుక్కోండి. బంగారం కొనుక్కునే వాళ్ళు కొనుక్కోండి, నేను కొనుక్కోవద్దని అనడం లేదు, కానీ పెంచుకుపోవడం అనవసరం, దానివల్ల సేఫ్టీ లేదు. లాకర్లలో పెట్టినా కూడా అవి కూడా మా మేనేజర్లు వాళ్ళు మాయం చేసేస్తున్నారట. లోన్ పెట్టిన దానికి లెక్క ఉంటుంది, కానీ లాకర్లో మనం ఏం పెట్టామో దానికి లెక్క ఉండదండి, మాకు తెలియదు అనేస్తారు. అందుకని అన్ని విషయాల్లో నువ్వు జాగ్రత్తగా ఉండి మీ కుటుంబ సభ్యులకి మీ వారికి వాళ్ళకి తెలియదని కాదు, కానీ కొంతమంది ఆడవాళ్ళు వాళ్ళకి తోచినట్టు వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాకుండా అందరి సలహా తీసుకుని దాన్ని బట్టి చెయ్యండి. బంగారాన్ని పెంచుకుపోవద్దు. అక్షయ తృతీయ నాడు కొనుక్కోవాలని ఏమీ లేదు, ఆ రోజు దానమే ప్రధానమైనది. ఈ ధన్తెరస్, అక్షయ తృతీయ ఇవన్నీ నార్త్ నుంచి మనకి ఈ బంగారు కొట్ల వాళ్ళు తీసుకొచ్చారు. ధన్తెరస్ అంటే ధనత్రయోదశి, అక్కడి నుంచి వచ్చినవి. మన పెద్దవాళ్ళు ఏం చేసేవారు, ఈ వైశాఖ మాసంలో ఈ అక్షయ తృతీయ రోజు అది మంచినీళ్ళు అవి దానం చేయడం, విసనకర్రలు ఇచ్చేవారు. ఇదివరకు ఇన్వర్టర్లు అవి ఉండేవి కాదు కదా, కరెంట్ తీసేస్తూ ఉండేవారు ఎక్కువ. విసనకర్రలు దానం ఇవ్వడం, గొడుగులు దానం ఇవ్వడం, ఇలాంటివన్నీ మంచిదండి. అలాంటివి చెయ్యండి. ఎవరికైనా పాదరక్షలు లేని వాళ్ళకి చెప్పులు, ఇప్పుడు చెప్పులు లేకుండా ఎవరు ఉండరు, కానీ పాపం ఉండి వాళ్ళు ఉంటున్నారు కొంతమంది. అలాంటి దానాలు ముఖ్యమైనవి, అవి చేయండి తప్పకుండా. మరి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఉంటాను మరి, మీ స్నేహితురాలు విజయ పన్నాల.